అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గోనుగుంట మురళీకృష్ణ గారు రచించిన వేదవల్లి అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఇంటి చుట్టూ పెచ్చులుడిపోయి మొండి గోడలతో ఉన్న ప్రహరీ గోడ ఆమె కట్టుకున్న మాసికలు పడ్డ చీరలా ఉంది. ప్రహరీ లోపల అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, ఇంటి కప్పు మీదకు పాకించిన పొట్లపాదు దారిని పోయేవాళ్లకు కనిపిస్తున్నాయి. ఆ ఇల్లు రామాలయం పూజారి సీతారామాచార్యులు గారిది. ఆ రోజు ఉదయం పది గంటల వేళ ఇంటి యజమాని సీతారామాచార్యులు, ఆయన భార్య, కొడుకు ఏదో విషయం గురించి పెద్దగా వాదించుకుంటున్నారు. పెరట్లో తులసికోటకు ఆనుకొని నేల మీద కూర్చుని ఉన్నది వేదవల్లి. ఆ అమ్మాయికి పదహారేళ్లు. ముఖంలో వయసుకు మించిన పెద్దరికం కనిపిస్తోంది. చెక్కిళ్ల మీద కన్నీటి చారికలు కనిపిస్తున్నాయి. ముందు గదిలోంచి తల్లి, తండ్రి, అన్నా కలిసి వాదించుకునే మాటలు వేదవల్లికి వినిపిస్తూనే ఉన్నాయి. ఆ విషయం తనకి తెలియందేం కాదు. రెండు రోజుల నుంచి కుటుంబ సభ్యుల మధ్య నలుగుతున్నదే. వేదవల్లికి జరిగిపోయినవన్నీ గుర్తుకొచ్చాయి. సీతారామాచార్యుల గారికి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు పేరు సత్యకీర్తి, కూతురు పేరు వేదవల్లి. ఆయనకి పొద్దస్తమానం దేవాలయంలో పూజలు, పునస్కారాలు, అర్చనలు తప్ప లోకం పోకడా పెద్దగా తెలియదు. వైదేహి భర్త అడుగుజాడల్లో నడిచే పాతకాలం ఇల్లాలు. మగపిల్లాడని, వంశానికి వారసుడని సత్యకీర్తిని గారాబంగా పెంచి పెద్ద చేశారు. వేదవల్లి ఏనాటికైనా అత్తారింటికి వెళ్లవలసిందేనని ఉదాసీనంగా ఉండేవారు. సత్యకీర్తి ఒక్కొక్క క్లాసు రెండేసి సార్లు తప్పుతూ ఇరవై ఏళ్ల వయసుకు పదవ తరగతికొచ్చాడు. అతనికన్నా వేదవల్లి నాలుగేళ్లు చిన్నది. గవర్నమెంట్ స్కూల్లో చేర్పించినా శ్రద్ధగా చదివేది. ఈ సంవత్సరం అన్నా చెల్లెళ్ళిద్దరూ టెన్త్ పాస్ అయ్యారు. వేదవల్లి డిస్టింక్షన్లో పాసైతే అతను అత్యవసర మార్కులతో పాసయ్యాడు. అబ్బాయిని కాలేజీలో చేర్పించి అమ్మాయికి పెళ్లి చేసి పంపించాలని నిర్ణయించారు సీతారామాచార్యులు గారు. వేదవల్లికి తండ్రి ఎదురుగా నిలబడి మాట్లాడే ధైర్యం లేదు. అసలు ఆయన ఎప్పుడూ కూతురికి అంత చనువివ్వలేదు. ఏదైనా చెప్పవలసొస్తే తల్లి ద్వారా చెప్పించేది. ఏ నోట్స్ కోసమో స్నేహితురాళ్ళ ఇళ్లకు వెళ్ళినప్పుడు వాళ్ల నాన్న పక్కనే సోఫాలో చనువుగా కూర్చున్న వారిని చూసి ఆశ్చర్యపోయేది. అమ్మాయిలకి అంత చనువిచ్చే తల్లిదండ్రులు కూడా ఉంటారా అనుకునేది. ఇప్పుడు కూడా తండ్రి నిర్ణయానికి ఎదురు చెప్పలేక, నాకప్పుడే పెళ్ళేమిటమ్మా, ఇంకా చదువుకుంటాను, నాన్నగారితో నువ్వు మాట్లాడమ్మా అని గునిసింది. కూతురి మాట కాదనలేక భర్తతో చెప్పింది వైదేహి. అది బిఏ చదివితే ఎంఏ చదివిన వాడిని తీసుకురాలేను, పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెడితే నా బాధ్యత తీరిపోతుంది అన్నారు పాతకాలం ధోరణిలోనే. రెండు రోజుల నుంచి వాదోపవాదాలు ఆ విషయం గురించే.
ఫ్రెండ్స్ అందరూ కాలేజీ సీటు కోసం అప్లై చేస్తుంటే తను కూడా ఉత్సాహంగా అప్లికేషన్ పెట్టింది వేదవల్లి. ఆ ఊరికి దగ్గరలో ఉన్న కాలేజీలో సీటు ఇస్తున్నట్లుగా లెటర్ వచ్చింది. ఆ కాలేజీకి చాలా పేరుంది. అక్కడ చదివితే మంచి ర్యాంకులొస్తాయని చెప్పుకుంటారు. సత్యకీర్తి మార్కులకు సీటు ఇవ్వటానికి ఎవరూ ముందుకు రాలేదు. పొలం అమ్మి డొనేషన్ కట్టి చేర్పించాలని అనుకున్నారు సీతారామాచార్యులు గారు. ఒక్కదానివే పెరట్లో కూర్చుని ఏం చేస్తున్నావే? తల్లి పిలుపుతో ఉలిక్కపడి ఆలోచనల నుంచి బయటపడింది వేదవల్లి. ఇంట్లో బోల్డంత పనుంది, గోంగూర పచ్చడి చెయ్యాలి అన్నది వైదేహి. వేదవల్లి లేచి నిలబడింది. నా చదువు గురించి నాన్నగారు ఏమన్నా అన్నారమ్మా? అడిగింది. మీ నాన్నగారికి ఎవరి మాటైనా వినే అలవాటుందా తల్లి? నేను మాత్రం ఎంతవరకు చెప్పగలను అన్నది వైదేహి. అన్నయ్యకిలాగా ప్రైవేట్ కాలేజీ అవసరం లేదమ్మా, గవర్నమెంట్ కాలేజీలో చేరతాను. అది కూడా ఇష్టం లేకపోతే ఇంట్లోనే కూర్చుని ప్రైవేటుగా చదువుకుంటాను అన్నది వేదవల్లి ప్రాధేయపడుతున్నట్లుగా. లాభం లేదమ్మా, నీకు పెళ్లి చేయటానికి నిర్ణయించుకున్నారు. ఆయన మొండితనమే ఆయనది అన్నది వైదేహి. వేదవల్లి గోంగూర కాడలు ఒలుస్తుంటే తనని చురుకైనదని, ఏ విషయమైనా ఒక్కసారి చెబితే ఇట్టే అర్థం చేసుకుంటుందని, ముందు ముందు మంచి భవిష్యత్తు ఉన్నదని టీచర్లు మెచ్చుకోవటం గుర్తొచ్చింది. కళ్ల నుంచి నీళ్లు చంపల మీదకు జారాయి. పది రోజుల తర్వాత పొలం అమ్మిన డబ్బుతో డొనేషన్ కట్టి సత్యకీర్తిని కాలేజీలో చేర్పించి హాస్టల్ కూడా మాట్లాడి వచ్చారు సీతారామాచార్యులు గారు. వేదవల్లి విషయంలో భార్య వేడుకోలు, కూతురు కన్నీళ్లు ఏవి ఆయన్ని కరిగించలేకపోయాయి. ఫలితంగా రెండు నెలల తిరగకుండానే వేదవల్లి అత్తవారింటికి వెళ్ళిపోయింది. కాలం చాలా విచిత్రమైనది. ఏడ్చేవాళ్లని ఓదార్చి మరిపించి నవ్విస్తుంది, నవ్వేవాళ్లని ఏడిపిస్తుంది. పేదవాడిని రాజుని చేస్తుంది, రాజుని హఠాత్తుగా పేదవాడిని చేస్తుంది. కాలం చేసే గారడీలకు మనం అందరం తల వంచాల్సిందే, అది ఆడించినట్లు ఆడవలసిందే. కాలగమనంలో పది సంవత్సరాలు గిర్రున తిరిగిపోయాయి. సత్యకీర్తి బీటెక్ పూర్తి చేసి ఒక చిన్న కంపెనీలో క్లర్క్గా చేరాడు. అతని చదువుకి తాతలనాటి నుంచి వస్తున్న రెండెకరాల పొలం, ఇల్లు హారతి కర్పూరంలా కరిగిపోయింది. ఆస్తి పోతే పోయింది, కొడుకు ప్రయోజకుడయ్యాడు. రేపు తనతడి నీడలోనే కదా ఉండవలసింది అని సంతృప్తి పడ్డాడు సీతారామాచార్యులు గారు. ఒకరోజు సత్యకీర్తి ఆఫీస్లో తనతో పాటు పనిచేసే కల్పనని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చేశాడు. కొడుకు చేసిన పనికి దిమ్మెరపోయారు సీతారామాచార్యులు గారు. ఇప్పటి వరకు తన మాటే చెల్లుబాటయింది. ఇప్పుడేం చేయాలి? అతన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మనాలా? అప్పుడు తామిద్దరికీ దిక్కెవరు? కూతురికి పెళ్లైన తర్వాత రాకపోకలు కట్ చేశాడు. ఆడపిల్లకి పెళ్లైన తర్వాత ఆమె బాధ్యత తల్లిదండ్రులకు ఇక ఉండకూడదని, వస్తూ పోతూ తన సమస్యలన్నీ తల్లిదండ్రులు నెత్తిన రుద్దితే వాళ్ళకి ప్రశాంతత ఎక్కడుంటుంది అని ఆయన ఉద్దేశం.
ఇప్పుడు కొడుకును కూడా దూరం చేసుకుంటే ఎక్కడుండాలి? అందుకే కొడుకు చేసిన పనిని దిగమింగి ఊరుకోక తప్పలేదు. సత్యకీర్తి, కల్పన హైదరాబాద్లో కాపురం పెట్టారు. ఇల్లు లేదు కాబట్టి తల్లిదండ్రులు కూడా అక్కడికొచ్చి ఉండసాగారు. రోజులు గడిచే కొద్దీ ఆ ఇంట్లో కల్పనకి ఎంత అధికారం ఉందో అర్థం కాసాగింది సీతారామాచార్యులు గారికి. ఆ అపార్ట్మెంట్ కల్పన లోన్ తీసుకుని కొనుక్కుంది. ఆమె సత్యకీర్తి కన్నా ఉద్యోగంలో ఒక మెట్టు పైనే ఉంది. పైగా బంధుబలగం కూడా చాలా ఉంది. సత్యకీర్తి భార్యకు భయపడతాడు. సీతారామాచార్యులు గారు ఇంత క్రితం ఉన్న అహం చాలా వరకు తగ్గించుకున్నారు. తనని చూసి అందరూ భయపడే రోజులు పోయాయి. పెత్తనం కోడలి చేతికొచ్చింది. పరిస్థితులు అర్థం చేసుకుని సర్దుకుపోతే కష్టం. అందుకే చాలా విషయాలు ఆయన చూసి చూడనట్లుగా ఊరుకుంటున్నారు. ఆ రోజు రాత్రి సీతారామాచార్యులు గారు భోజనం చేస్తున్నారు. వైదేహి వడ్డిస్తోంది. కల్పన ఆఫీస్ నుంచి ఇంటికొచ్చింది. ఎదురుగా కనిపించిన దృశ్యం చూడగానే మండిపడింది. సంపాదించేది నేను, నేను రాకముందే మింగు కూర్చుని మీ ఎంగిలు నాకు పెడుతున్నారా అన్నది కోపంగా. మీ మామయ్యకి బీపీ షుగరు, వేళకు భోజనం చేయకపోతే నీరసం వచ్చేస్తుంది. మీవి వేళాపాలాలేని ఉద్యోగాలయ్యే, ఎప్పుడొస్తారో తెలీదు అంటూ సర్ది చెప్పబోయింది వైదేహి. ముందక్కడి నుంచి లేవండి అంటూ అరిచింది కల్పన. తింటున్న పళ్లెం ముందు నుంచి లేవమంటావా? అమ్మాయి, మర్యాదగా మాట్లాడు. నువ్వు నా కొడుకును చేసుకుని ఈ ఇంటికొచ్చావు కాని మేము నీ ఇంటికి రాలేదు అన్నది వైదేహి కోపంగా. ఆ అపార్ట్మెంటు కల్పనే కొన్నదన్న విషయం ఆమెకు తెలీదు. అంతవరకు వచ్చిందా? చెప్తాను. ఎర్రగా చూసి చరచరా తన బెడ్రూంలోకి వెళ్లిపోయింది కల్పన. మర్నాడు ఉదయం కల్పన వేలు చూపిస్తూ భర్తతో, మీ వాళ్లకి నువ్వు ఏం చెబుతావో నాకు అనవసరం. సాయంత్రం నేను వచ్చేసరికి వాళ్ళు నా కంట కనపడకూడదు. ఇక ముందు ఎప్పుడూ నా ఇంటికి రాకూడదు అన్నది. సరే కల్పన అన్నాడు సత్యకీర్తి జంకుగా. భార్యను ఇదేమిటని ప్రశ్నించే ధైర్యం లేదు అతనికి. అలా ప్రశ్నించడం కూడా ఇష్టం లేదు. కల్పన వెళ్ళగానే తండ్రి దగ్గరకొచ్చి, నాన్నా, తక్షణం మీరిద్దరూ బయటికి నడవండి అన్నాడు. సీతారామాచార్యులు గారు తెల్లబోయారు. మేమేం తప్పు చేశాం అన్నారు. తప్పో ఒప్పో ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ వద్దు. కల్పనకి మీరిక్కడ ఉండటం ఇష్టం లేదు, వెళ్ళిపోండి నాన్నా అన్నాడు. ఏమిట్రా నువ్వు మాట్లాడేది? రెక్కలు ముక్కలు చేసుకుని నిన్ను పెంచి పెద్ద చేశాం. కొంప గోడు అమ్ముకొని నిన్ను చదివించాం. ఇప్పుడు వెళ్ళమంటే ఎక్కడికెళ్తాం అన్నది వైదేహి కోపంగా. అమ్మా, వెళ్ళమని చెబుతుంటే ఇంకా నిలబడి మాట్లాడటానికి మీకు సిగ్గుగా లేదు? వెళ్ళండి అన్నాడు సత్యకీర్తి. వైదేహి ఏదో అనబోతుంటే వారిస్తున్నట్లుగా ఆమె చేతి మీద చెయ్యి వేశాడు సీతారామాచార్యులు గారు. భర్త ముఖం చూసి ఆగిపోయింది ఆమె.
సీతారామాచార్యులు గారు వైదేహి బట్టల సంచులు దగ్గర పెట్టుకుని బస్టాండ్లో దిగాలుగా కూర్చున్నారు. బస్సు కోసం ఎదురు చూసేవాళ్లు, బస్సు దిగేవాళ్లు ఎంతమంది వస్తూ పోతూ ఉన్నారు. ఎవరూ వీళ్ళని పట్టించుకోవటం లేదు. ఈ విశాల ప్రపంచంలో ఎంతో మంది ధనవంతులున్నారు. పెద్ద పెద్ద మేడలున్నాయి. కాని తాము తలదాచుకోవటానికి చోటు లేదు అనుకున్నారు సీతారామాచార్యులు. ఆయనకి లోకం పోకడ బాగా అర్థమైంది. తన వయసు వాళ్లందరూ వృద్ధాప్యంలో ఉండటానికి ఇల్లు వాకిలి ఏర్పాటు చేసుకుని తమకంటూ కొంత డబ్బు నిల్వ చేసుకుని ఆరోగ్యం కాపాడుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా ఉంటున్నారు. కాని తను మాత్రం ఉష్ట్రపక్షి ఇసుకలో తలదూర్చుకున్నట్లు ఇల్లే సర్వస్వంగా అనుకుని దూరాలోచన లేకుండా ఉన్నదంతా ఖర్చు చేశాడు. ఇప్పుడు ఎక్కడుండాలి? ఏం చెయ్యాలి? రామచంద్ర ప్రభూ, ఈ ప్రపంచంలో బ్రతకలేను, త్వరగా మా ఇద్దరిని తీసుకుపో అనుకున్నారు. ఇంతలో ఒక ఆమె ఫోన్లో మాట్లాడుతూ అటువైపు వచ్చింది. ఆమె ఖరీదైన చీర కట్టుకుంది. మెడలో గొలుసు, చేతులకు ఉన్న గాజులు వెలుతురుపడి మెరుస్తున్నాయి. సరేలేవే, ఈసారి మాత్రం తప్పకుండా రావాలి, ఓకేనా, బాయ్ అని ఫోన్ కట్ చేసి వీళ్ల వంక చూసి, అమ్మా, నాన్న, మీరా అన్నది ఆశ్చర్యంగా. వల్లి, నువ్వేనా? నమ్మలేనట్లుగా చూసింది వైదేహి ఆశ్చర్యానందాలతో. అవునమ్మా, నేనే. నేను నా స్నేహితురాల్ని రిసీవ్ చేసుకోవటానికి వచ్చాను. అది రావటం లేదట. మీరేంటిక్కడున్నారు? ఊరు వెళ్తున్నారా? అడిగింది వేదవల్లి. వైదేహి ముఖంలో నీలినీడలు కమ్ముకున్నాయి. ఏం చెప్పమంటావు తల్లి, మీ అన్నయ్య మాకీ గతి పట్టించాడు అన్నది. వేదవల్లికి తల్లిదండ్రుల మనస్తత్వం తెలుసు, అన్నగారి మనస్తత్వం కూడా తెలుసు. ఆ ఒక్క మాటతో ఏం జరిగిందో గ్రహించింది. తర్కించకుండా మనింటికెళ్దాం రండి, రండి నాన్న చెయ్య పట్టుకుంటూ అన్నది. సీతారామాచార్యులు గారు మంత్రించినట్లుగా లేచి నిలబడ్డారు. వేదవల్లి కారు పార్కింగ్ దగ్గరకు వచ్చింది. కారు బయటకు తీసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. ముందు సీట్లో తండ్రి, వెనక సీట్లో తల్లి కూర్చున్నారు. డ్రైవ్ చేస్తూనే తన విషయాలన్నీ చెప్పింది. భర్త చాలా మంచివాడట, తనంటే చాలా ప్రేమట. చదువు పట్ల తన ఆసక్తిని గమనించి చాలా ప్రోత్సహించాడు. ప్రైవేటుగా చదివి ఉద్యోగం తెచ్చుకుంది. బ్యాంక్ ఆఫీసర్గా పనిచేస్తుంది. భర్త కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు. కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఇల్లు కట్టుకున్నారు, కారు కొనుక్కున్నారు. ఇద్దరు పిల్లలు, కవలలు. వేదవల్లి చెబుతున్న సంగతులు విని ఎంత ఎదిగిపోయావమ్మా అనుకున్నారు సీతారామాచార్యులు గారు. ఇంత మంచి భర్తని ఇచ్చింది మీరే కదా నాన్న అంటుంటే ఆయన తల వంచుకున్నారు. ఇవన్నీ ఆ రోజు ఎక్కడ ఆలోచించాడు తను? కట్నం లేకుండా చేసుకుంటామన్నాడు, అంతే చాలు అనుకుని నిశ్చయించాడు.
కారు చిన్న బంగ్లా ముందు ఆగింది. అమ్మా, నాన్న, లోపలికి రండి. రాజు, డిక్కీలో లగేజ్ ఉంది తీసుకురా అన్నది వేదవల్లి. వాచ్మ్యాన్ అలాగే మేడం అన్నాడు. హాల్లో సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుని వర్క్ చేస్తున్నాడు దుష్యంత్. వేదవల్లి అతనితో, దుష్యంత్ ఎవరొచ్చారో చూడు అన్నది. నవ్వుతూ లేచి నిలబడి, ఏం మావయ్య, మీ అమ్మాయిని చూడటానికి ఇన్నాళ్ళకి వీలైందా? పోనీలే, ఇప్పుడైనా వచ్చారు, చాలా సంతోషం అన్నాడు దుష్యంత్. నవ్యా, దివ్యా పిలిచింది వేదవల్లి. లోపల్నుంచి ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు. ఎనిమిదేళ్ల వయసుంటుంది. ఇద్దరూ కడిగిన ముత్యాల్లా ఉన్నారు. మీ తాతయ్య గారు అమ్మమ్మగారు నమస్కారం పెట్టండి అన్నది. నమస్కారం తాతయ్య గారు, నమస్కారం అమ్మమ్మగారు అన్నారు ఇద్దరూ కోరస్గా. వైదేహి ఆప్యాయంగా మనవరాళ్లను దగ్గరికి తీసుకుంది. అమ్మా, నాన్న, స్నానం చేసి భోజనం చేయండి, కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మాట్లాడుకోవచ్చు అన్నది వేదవల్లి. సీతారామాచార్యులు గారు మాట్లాడలేనట్లుగా విస్మయంగా అవన్నీ చూస్తున్నారు. కూతురి ఆదరణ, అల్లుడి వినయ విధేయతలు, పిల్లల క్రమశిక్షణ ఆయన్ని ముగ్ధుణ్ణి చేశాయి. వైదేహి మాత్రం ఆనందంగా అరిమరికలు లేకుండా మాట్లాడుతుంది. వేదవల్లి వాళ్ళ స్నానానికి గీజర్ వేసి ఏర్పాట్లు చేసింది. దుష్యంత్ దగ్గరికొచ్చి జరిగింది చెప్పి, మా అమ్మానాన్నలను ఇక్కడే ఉండిపోమని చెబుదాం అనుకుంటున్నాను, నీకేమైనా అభ్యంతరమా అన్నది. అలా కొత్తగా అడుగుతావేం వల్లి, నీ ఇష్టం ఎప్పుడైనా కాదన్నానా? నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు. వేదవల్లి తల్లిదండ్రులకు, భర్తకు, పిల్లలకు డైనింగ్ టేబుల్ మీద భోజనం వడ్డించింది. పిల్లలు ప్లేటు చుట్టూ మెతుకులు పడేయకుండా పొందికగా తినటం చూసి ముచ్చటగా అనిపించింది వైదేహికి. భోజనాలైన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకోండి నాన్న అన్నది. అమ్మా వల్లి, నీకు నేను చాలా అన్యాయం చేశాను. ఆడపిల్లవని చిన్నచూపు చూశాను. నువ్వు మంచి మార్కులతో పాస్ అవుతున్నా చదువు మార్పించాను. అప్పుడే పెళ్ళొద్దని ఏడ్చినా బలవంతంగా పెళ్లి చేసి పంపేశాను. మళ్లీ నీ బాధ్యత నా నెత్తిన పడుతుందేమో అని భయపడి రాకపోకలు నిలిపేశాను. అయినా నువ్వెంతో ఆదరంతో చూస్తున్నావు అన్నారు సీతారామాచార్యులు గారు బాధగా. జరిగిందేదో జరిగింది, అవన్నీ ఆలోచించి మనసు పాడు చేసుకోకండి నాన్న అన్నది వేదవల్లి. అది కాదు తల్లి, నీ స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించినప్పుడు తెలియలేదా? ఏ మొహం పెట్టుకొచ్చారు? చేసిన తప్పులు అనుభవించండి పొండి అని నిర్దాక్షిణ్యంగా గెంటి వేసేవారేమో అన్నారు. బిడ్డలు తప్పు చేస్తే శిక్షించే హక్కు తల్లిదండ్రులకు ఉంటుంది, కాని తల్లిదండ్రులు తప్పు చేస్తే శిక్షించే హక్కు బిడ్డలకుండదు నాన్న. మీరు నాకు జన్మనిచ్చారు, పదహారేళ్లు పెంచి పెద్ద చేశారు, అంతకన్నా ఏం కావాలి అన్నది వేదవల్లి. సీతారామాచార్యులు గారు నీళ్లు నిండిన కళ్లతో కూతురి వంక చూస్తూనే ఉండిపోయారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.